అధ్యక్ష, ఈ విషయం మీరు మిగిలిన సభ్యులు వింటే అధ్యక్ష మనసు కరిగిపోతుంది అధ్యక్ష. ఇది ఎంచేతంటే అధ్యక్ష, ఆంధ్ర రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడటం గురించి హోంగార్డ్స్ కూడా పనిచేస్తున్నారు అధ్యక్ష. వారికి ఇదివరకు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో వాళ్ళకి ఇరవై ఒక్క వేల రూపాయలు జీతము కింద జీతం కింద సవరణ చేయడం జరిగింది అధ్యక్ష. కానీ పాపం వాళ్ళ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ కానీ, పిల్లలు పెద్ద మనిషి అయినా కానీ, లేకపోతే పెళ్ళిళ్ళు చేయాలని కానీ, అటువంటి పిల్లలు కనుక ఇంకా అటువంటి పరిస్థితి కనుక వాళ్ళకి ఏదైనా వస్తే అధ్యక్ష అల్లాడిపోతారు అధ్యక్ష. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చిన జీతం సరిపోదు. ఇరవై ఒక్క వేల రూపాయలతోటి చాలీ చాలని జీతంతో అధ్యక్ష వాళ్ళ విద్యాధికులు అధ్యక్ష వాళ్ళ సెలక్షన్ కూడా ఇంటర్వ్యూస్ చేసి రిటర్న్ టెస్ట్ పెట్టి అన్ని విధాలుగా కూడా ఏదైతే పోలీస్ కానిస్టేబుల్స్ సెలక్షన్స్ ఉంటాయో ఆ విధంగానే సెలక్షన్ చేసుకోవటం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు వాళ్ళ దురదృష్టం ఏంటంటే అధ్యక్ష, వాళ్ళకి ప్రమోషన్స్ ఉండవు అధ్యక్ష. అట్లాగే ఏదైనా రెండు రోజులు మూడు రోజులు ఏదైనా అనారోగ్యం కారణంతో సెలవు పెడితే అప్పుడు కూడా జీతాలు ఇవ్వరు అధ్యక్ష, పెన్షన్ ఉండదు అధ్యక్ష, హెల్త్ స్కీమ్ లేదు అధ్యక్ష, యూనిఫారం అలవెన్స్ కూడా ఉండదు అధ్యక్ష, ప్రావిడెంట్ ఫండ్ కూడా ఉండదు అధ్యక్ష. వాళ్ళకి ఏదైనా ఎక్కడ పని చేయాలన్నా ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీలో వాళ్ళు అందుబాటులో ఉంటూ, వర్షం వస్తే తడిసిపోతూ, ఎండ వస్తే ఎండిపోతూ ఈ సర్వీస్ అన్ని చేస్తున్న వాళ్ళకి ఇవేమీ లేకపోవటం అనేది చాలా బాధాకరమైన విషయం అధ్యక్ష. అధ్యక్ష, తమరి ద్వారా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నది, ఈ ఏదైతే ఇరవై ఒక్క వేల రూపాయల జీతం ఉందో దాన్ని కనీసం ముప్పై వేల రూపాయల కింద చేయవలసిన అవసరం ఉంది అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, వాళ్ళకి ప్రమోషన్స్లో ఏదైతే కానిస్టేబుల్ సెలక్షన్స్లో కూడా వాళ్ళకి కొంత కోటా ఇవ్వాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ప్రమోషన్స్ కూడా ఉండేటట్టు చేయవలసిన అవసరం ఉంది అధ్యక్ష. అధ్యక్ష, అందరికీ తెలుసు, ఈ రాష్ట్ర ప్రభుత్వము ప్రతి ఒక్కరికి కూడా ఇన్సూరెన్స్ పెట్టి వాళ్ళకి ఆరోగ్యాన్ని అందజేయటం అనేది రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం అధ్యక్ష. మొన్న కూడా పాతిక లక్షల రూపాయలు ఒక్కొక్క ఫ్యామిలీకి చేయటం జరిగింది అధ్యక్ష. వీళ్ళకేమో ఏమీ లేదు అధ్యక్ష, హెల్త్ స్కీమే లేదు. కాబట్టి వీరిని కూడా ఆ హెల్త్ స్కీమ్లో వచ్చేటట్టు చూసి వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు వాళ్ళ ఫ్యామిలీకి కూడా వచ్చేటట్టు చూడవలసిన అవసరం ఉంది అధ్యక్ష. అట్లాగే ఏదైతే వాళ్ళు రోడ్ల పైన నిరంతరము కూడా కష్టపడి చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఇన్సూరెన్స్ ఉండేటట్టు కూడా చూడవలసిన అవసరం ఉంది అధ్యక్ష. ఇదొకటే కాకుండా అధ్యక్ష, పిఎఫ్ పిఎఫ్ అయితే అది పెద్ద ఇష్యూ కూడా కాదు అధ్యక్ష. దీనిపైన మనసు పెడితే పిఎఫ్ ఇచ్చేదానికి కూడా అవకాశం ఉంటుంది అధ్యక్ష. పిఎఫ్ పెన్షన్ ఇవ్వాలి అనేది మీ ద్వారా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. ఇంకొక విషయం ఏంటంటే అధ్యక్ష, రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఫస్ట్ తర్వాత అపాయింట్ అయిన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పోలీస్ అధికారులకు కూడా అధ్యక్ష ఆ సిపిఎస్ స్కీమ్లో ఉంది అధ్యక్ష. అది కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అమల్లోకి తీసుకొచ్చారు అధ్యక్ష. దీంట్లో భాగంగా ఆ ఇండివిజువల్స్ తర్వాత గవర్నమెంట్ వారు కూడా కంట్రిబ్యూషన్ ఉంటుంది అధ్యక్ష. ఈ పెన్షన్ దీని మూలాన పెన్షన్ ఎంత వస్తుందో తెలియనటువంటి పరిస్థితి అధ్యక్ష. అంటే మార్కెట్ ఇన్వెస్ట్మెంట్స్ని బట్టి దానికి పెన్షన్ వచ్చే అవకాశం ఉంది అధ్యక్ష. ఎంత వస్తుందో తెలియనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు కూడా రిటైర్ అయిపోయిన తర్వాత వేదనకి గురవుతున్నారని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు అధ్యక్ష. దయచేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని మీ ద్వారా నేను కోరుకునేది ఏంటంటే అధ్యక్ష, ఏదైనా ఓల్డ్ పెన్షన్ స్కీమ్కి వెళ్ళేటట్టు అవకాశం ఉండేటట్టు అవకాశం ఏమాత్రం ఉన్నా వారికి న్యాయం చేయవలసిందిగా తమరి ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం అధ్యక్ష.